అందరికీ ఎగిమీదను నే వినరా.
ఎరుకు వారలందరికీ ఎగిమీదను నే వినరా.
కర్కునాస్త్రముల నిన్ను నలుక చేస్తున్నాను కనరా.
కలుపురాత్రముల నిన్ను మనుగ చేతులను వినరా.
తెలుగు వారలందరికీ ఎగిమీదను నే వినరా.
ఎరుకు వారలందరికీ ఎనిమిదనే గనరా.
ఒరేయ్, నేను ఎరుకు నాయకుడను. నా పేరు విన్నంత మాత్రమున ఈ భూతలమంతా గడగడ వణుకును. చూడుము, ఒక్క బాణముచే నిన్ను తుక్కడిస్తూ చూడుము.
ఒరే కిరత, ప్రతి శరమున నీ శరమును పరిహరించి తిని చూడరా.
ప్రతి శరమున నీ శరమున ప్రతిఘటించి చూడరా.
ప్రతి శరమున నీ శరమును పరిహరించి తిని చూడరా.
ప్రతి శరమున నీ శరమున ప్రతిఘటించి చూడరా.
మతిహీన నా చేతుల మరణమయ్యదవు నేడురా.
మతిహీన నా చేతుల మరణమయ్యదవు చూడరా.
మతిహీన నా చేతుల మరణమయ్యదవు నేడురా.
మతిహీన నా చేతుల మరణమయ్యదవు చూడరా.
మరణమయ్యదవు నేడురా.
మరణమయ్యదవు నేడురా.
ప్రతి శరమున నీ శరమును పరిహరించి తిని చూడరా.
ప్రతి శరమున నీ శరమున పరిహరించి చూడరా.
ఒరే కిరాత, నీ శరమునకు ప్రతి శరం వచ్చుతున్నది. నీ ఆ శరమును కూర్చి తిను చూడుము, పరిహసించుతును చూడరా.
ఒరేయ్ ఒరేయ్, మూతికున్న బిరుదు నీ చేతికి లేకుండనురా.
మూతికున్న బిరుదు నీ చేతికి లేకుండెనురా.
మూతికున్న బిరుదు నీ చేతికి లేకుండనురా.
మూతికున్న బిరుదు నీ చేతికి లేకుండెనురా.
జాతి గల్ల వాడనంచు జాతి గల్ల
గల్ల వాడనంతు
జాతి గల్ల వాడనంచు గట్టిగా బాగుపడతావురా.
ఖ్యాతి గల్ల వాడనంతు గట్టిగా వాడదవురా.
మూతికున్న బిరుదు నీ చేతికి లేకుండనురా.
మూతికున్న బిరుదు నీ చేతికి లేకుండెనురా.
బిరుదు నీకు
శరణార్థానికి కొన్ని లాభం. ఒరేయ్, నీవెవడవో కానీ నీ నోటికాడు వాగుడు నాకాడ చెల్లదు.
ఎందుకో దగ్గర పాడైతాను.
బ్రతుకు మీద భ్రాంతి ఉన్నచో వెళ్ళిపోము, లేకున్నా వృత్తి పాలేదావు.
ఒరే కిరాతగా, నేను ఎవరిని పలుకుతీవా? పాండు రాజాత్మజుండ పండన భీముండ నోరే.
పాండు రాజాత్మజుండ బండన భీముండవోరి.
పాండు రాజాత్మజుండ బండన భీముండ నోరే.
పాండు రాజాత్మజుండ బండన భీముండవోరి.
గాండీవము చేపట్టిని గ్రక్కున నిన్ను తుంతునోరే.
గాండీవము చేపట్టి గ్రక్కున నిన్ను ముంచునోరి.
గాండీవము చేపట్టిని గ్రక్కున నిన్ను తుంతునోరే.
గాండీవము చేపట్టి గ్రక్కున నిన్ను ముంచునోరి.
పాండు రాజత్వదుండ బంధన భీముండనోరే,
పాండు రాజాత్మజుండ బంధన భీముండవోరి,
బంధన భీముండనోరే.
బంధన భీముండవోరి.
ఒరే కిరాత, ఆ పాండురాజు యొక్క తనయుడను, నా నామం అర్జునుడని అందరు.
ఒరేయ్, ఏ మాయర నీ బాణము ఎంతేగను నీ శౌర్యము,
ఏ మాయర నీ బాణము ఎందేగను నీ శౌర్యము,
ఏ మాయర నీ బాణము ఎంతేగను నీ శౌర్యము,
ఏ మాయర నీ బాణము ఎందేగను నీ శౌర్యము.
నా ముందర నీ మాటలు నే మాత్రము సాగవనుము,
నా ముందర నీ మాటలు ఏ మాత్రము సాగగను,
నా ముందర నీ మాటలు నే మాత్రము సాగవనుము.
నా ముందర నీ మాటలు ఏ మాత్రము సాగవను.
ఏ మాయర నీ బాణము ఎంతేగను నీ శౌర్యము.
ఏ మాయర నీ బాణము ఎందేగను నీ శౌర్యము.
ఒరే అర్జున, ఏ మాయరా నీ బాణము నీ బాణము
నీ బాణములు ఎటుబాయరా అను.
నీదేముంది మళ్ళీ ఎరుకోవాడని.
అరే నువ్వు అను అనలేవు, నువ్వు వేసిన బాణం నువ్వు వేసిన
ఒరే అర్జున, ఏమాయరా నీ బాణం నా ముందర ఏం సాగవు.
ఆహా, ఇది ఏమో విచిత్రంగా తోచుండెను.
ఎరుకోవాడా
ఎన్ని బాణములు వేసినా ఇతని పైన పారదోల లేకుండాను కదా. ఎరుకువాడగావు నీవు హరియో శ్రీ హరుడవక,
ఎరుకువాడగావు నీవు హరుడో శ్రీ హరుడవగా,
ఎరుకువాడగావు నీవు హరివో శ్రీ హరుడవక,
ఎరుకువాడగావు నీవు హరుడో శ్రీ హరుడవగా,
హరివో శ్రీ హరుడవక,
హరుడో శ్రీ హరుడవగా.
ధరణి మధుర పాద
కరివరదుని
ధరణి మధుర పాద పౌరి కరివరదుని చిత్రముఖ,
ధరణి మశుర బాధ పౌరి కరివరుడు చిత్రముగా,
కరివరదుని చిత్రముఖ,
కరివరదుని చిత్రముగా.
ఎరుకువాడగావు నీవు హరివో శ్రీ హరుడవక.
ఎరుకవాడగాదు నీవు హరుడవ శ్రీ హరుడవగా.
అయ్యా, నీవు ఎరుకువాడవు కావు, నన్ను
పరీక్షించవ.
పరీక్షింపవచ్చిన నీవెవరో నీ నిజారూపము చూపి నన్ను క్షమించి ధన్యునిగా చేయము.
అర్జున,
నీవన్నమాట యథార్థం.
నీవన్నమాట యథార్థం. ఎంతగాను విను పరీక్షించగాను అర్జున, ఎంతగాను విను
ఎంతగా నేను నిన్ను ఎంతగాను
నిన్ను
ఎంతగా నేను
ఎంతగానే నిన్ను పరీక్షించగాను
ఎంతగా నేను నిన్ను పరీక్షించగాను ఈ కిరాత వేషమున నిందు
పరీక్షించగాను దోస్తి
నన్ను కన్నులను మూచి తెరిచియు నన్ను గనుము, అప్పుడు నేనెవరినో నీవు నరియగలవు.
కన్నులను నన్ను గనియు.
అర్జున, నీ ఒక్కసారి కన్నులు మూసి తెరియము, నేను అప్పుడు ఎవరినో తెలుసుకో. అప్పుడు నేను ఎవరినో నీకు తెలుసుకో.
అలాగే స్వామి.
అంతా నీకే మళ్ళా మనకేం పని.
అర్జున, ఇప్పుడు నన్ను గాంచుము అన్న.
అర్జున, ఇప్పుడు నన్ను గాంచుము.
శ్రీ.